సింగపూర్లో సీఎం చంద్రబాబు నాయుడు బృందం పర్యటన మూడో రోజు కొనసాగుతూ ఉంది. ఈ పర్యటనలో మంత్రి పొంగూరు నారాయణ ఈ రోజు ఉదయం పుంగోల్ టౌన్షిప్ పాయింట్ కేవ్ను సందర్శించారు. అమరావతి స్మార్ట్ సిటీకి ఆయన అధ్యయనం చేశారు. సుస్థిర పట్టణాభివృద్ధికి ఉపయోగపడే అంశాలను ఆయన అధ్యయనం చేశారు. అత్యాధునిక టెక్నాలజీతో ఎకో టౌన్షిప్ గా పుంగోల్ పాయింట్ కేవ్ నిర్మాణం జరిగిందని ఆయన తెలిపారు. అనంతరం ఆయన మధ్యాహ్నం డెల్ టెక్నాలజీ అధినేతలతో సమావేశమయ్యారు. గ్రీన్ అండ్ బ్లూ స్మార్ట్ సిటీగా అమరావతి స్మార్ట్ సిటీ నిర్మాణంపై ఆయన డెల్ టెక్నాలజీ అధికారులతో చర్చించారు. సింగపూర్లో సీఎం చంద్రబాబు నాయుడు బృందం పర్యటన మూడో రోజు కొనసాగుతూ ఉంది. ఈ పర్యటనలో మంత్రి పొంగూరు నారాయణ ఈ రోజు ఉదయం పుంగోల్ టౌన్షిప్ పాయింట్ కేవ్ను సందర్శించారు. అమరావతి స్మార్ట్ సిటీకి ఆయన అధ్యయనం చేశారు. సుస్థిర పట్టణాభివృద్ధికి ఉపయోగపడే అంశాలను ఆయన అధ్యయనం చేశారు. అత్యాధునిక టెక్నాలజీతో ఎకో టౌన్షిప్ గా పుంగోల్ పాయింట్ కేవ్ నిర్మాణం జరిగిందని ఆయన తెలిపారు. అనంతరం ఆయన మధ్యాహ్నం డెల్ టెక్నాలజీ అధినేతలతో సమావేశమయ్యారు. గ్రీన్ అండ్ బ్లూ స్మార్ట్ సిటీగా అమరావతి స్మార్ట్ సిటీ నిర్మాణంపై ఆయన డెల్ టెక్నాలజీ అధికారులతో చర్చించారు.